విధి ఎంత విచిత్రమైందో అనిపిస్తుంది ఈ ఘటన గురించి తెలిస్తే. ఆ ఒక్క రాత్రి గడిస్తే వాళ్ళు బతికేవాళ్ళు. తెల్లవారితే గృహప్రవేశం. కొత్త ఇంట్లోకి వెళ్తున్నామన్న సంతోషంతో తమ కల సాకారమైందని కలలు కంటూ నిద్రపోయిన ఆ దంపతులకు అదే చివరి రాత్రి అయింది. అనంతపురం జిల్లా విడపనకల్లు మండలం హావలిగికి చెందిన మారెప్ప, లక్ష్మీ దంపతులు కొత్తగా ఇల్లు నిర్మించుకున్నారు. రైస్ మిల్లులో కార్మికుడిగా పనిచేసే మారెప్ప దంపతులు కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి కొత్త ఇల్లు నిర్మించుకున్నారు. ఆదివారం మారెప్ప దంపతులు కొత్త ఇంట్లోకి గృహప్రవేశానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. తెల్లవారి త్వరగా లేవాలి, శుభముహూర్తంలో కొత్త ఇంట్లో అడుగు పెట్టాలనుకున్న ఆ దంపతులు తమ పాత పెంకుటింట్లో నిద్రపోయారు. ఇక మళ్లీ లేవలేదు. రాత్రి కురిసిన వర్షానికి అర్ధరాత్రి ఇంటి పైకప్పు ఒక్కసారిగా కూలి మారెప్ప, లక్ష్మీ దంపతులపై పడింది. దీంతో భార్యాభర్తలిద్దరూ శిథిలాల కింద పడి చనిపోయారు. పక్కనే వేరే గదిలో నిద్రిస్తున్న కూతురు, కుమారుడు, మరో బంధువు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. దీంతో ఆ ఇంట తీవ్ర విషాదం నెలకొంది. కొత్తగా నిర్మించుకున్న ఇంట్లో తమ జీవితం ఆనందమయంగా ఉంటుందని ఎన్నో కలలుగన్న వారికి అదే చివరి రాత్రి అయింది. ఈ ఒక్క రాత్రి గడిస్తే ఆ దంపతులు బతికేవాళ్లు అని స్థానికులు కన్నీరు పెట్టుకున్నారు.